సో ఆ టైంలో మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు చేద్దాం దాని తర్వాత. సో ఇవి అవ్వడానికి కారణం ఏంటంటే హార్ట్కి సడన్గా స్టాప్ అవ్వడం ఒకటి, కార్డియో అంటే హార్ట్కి రిలేటెడ్గా డిసీజెస్ ఏమన్నా, ఎంఐ హార్ట్ లోపల ఎక్కడైనా క్లాట్ అయినా, ఇంకోటి సడన్గా ఇట్లా పంచ్ ఇచ్చినప్పుడు ఇక్కడ హార్ట్ ఆగిపోతుంది కదా, సో అట్లాంటి కండిషన్లో అయినా, నెక్స్ట్ లంగ్స్కి రిలేటెడ్గా అది ఉన్నా, సో బ్రెయిన్కి సాచురేటెడ్ ఆక్సిజన్ అందనప్పుడు కూడా ఇలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి టైంలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇట్లా కింద పడిపోతారు వాళ్ళు. వాళ్ళు పడిపోయిన తర్వాత వాళ్ళు దేనివల్ల పడిపోయిందో మనకు తెలియాలి. ఫస్ట్ లోనే ఉన్నారు, అన్కాన్షియస్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, సో రెస్పిరేషన్ అవుతుందా లేదా, అవుతుందా లేదా అని చెప్పేసి ఇట్లా ఇట్లా పెట్టి చూడాలి. చూస్తే చూడాలి ఇట్లా ఫస్ట్ ఎన్ని సెకండ్స్ చూడాలి, ఇట్లా 5 నుంచి 10 సెకండ్స్ వరకే చూడాలి, ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. సో అలా చూసుకోవాలి. నెక్స్ట్ హలో మ్యాన్, మనకు తెలిస్తే ఒకవేళ మనకు సాయి రెడ్డి అని తెలుసు కాబట్టి హలో సాయి రెడ్డి, హలో సాయి రెడ్డి అని చెప్పేసి రెండు చేసినాం కదా, సో అది మళ్ళీ రికైల్ అవ్వాలి వెంటనే, అది పైనకి మళ్ళీ రావాలి, దాని తర్వాత మళ్ళీ కంప్రెషన్ చేయాలి. అట్లా 1 మినిట్కి 100 నుంచి 120 చేయాలి, రైట్. కంప్రెషన్ చేసిన తర్వాత మనకు పర్సన్ తెలుసు. సో అలాంటి కండిషన్లో సిపిఆర్ అనేది చేయాలి. సో అది చేసే ముందు ఏంటి అంటే మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలన్నట్టు. ఇట్లా వచ్చిన ఆ పర్సన్ దగ్గరికి, సో పర్సన్ చుట్టూ ఏమైనా ఉందా, కరెంట్ షాక్ వచ్చి ఏమైనా కింద పడిపోయిందా, ఏమైనా వచ్చిందా, సో అవన్నీ ఫస్ట్ చూసుకోవాలి. సేఫ్ ప్లేస్లో ఉన్నాడా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత పర్సన్ని తీసుకొచ్చి సేఫ్ ప్లేస్లో పెట్టేయాలి, తీసుకురావాలి. సేఫ్ ప్లేస్కి తెచ్చిన తర్వాత కూర్చోవాలి, ఇట్లా నీస్ మీద కూర్చోవాలి. తర్వాత సో ఫస్ట్ బ్రీతింగ్ ఉందా లేదా చూడాలి. ఇట్లా వేలు పెట్టి మనకు తెలుస్తుంటుంది అన్నట్టు. బ్రీతింగ్ ఉంటే వేడి వేడిగా కొంచెం ముక్కులో నుంచి గాలి బయటికి వస్తుంది, ఉందా లేదా చెక్. బ్రీతింగ్ ఉంటుంది, రైట్. అట్లా అవుతుందా లేదా అని చెప్పేసి 5 10 సెకండ్స్ వరకు చూసుకోవాలి. చూసిన తర్వాత ఇక్కడ ఉంది అంటే ఓకే, ఏం కాదు, ఏం చేయని అవసరం లేదు. సో ఇది కూడా లేదు అనుకుంటే సో ఇక్కడ ఒకటి ఉంటుంది అన్నట్టు, మనకి స్టెథోస్కోప్ అంటారని మధ్యలో ఉంటుంది, ఇట్లా అన్నప్పుడు ఇట్లా లైన్ లాగా వస్తుంది. సో ఇట్లా లైన్ లాగా వచ్చినప్పుడు ఇక్కడ 3 ఫింగర్స్ ఉన్నాయి కదా, ఇవి పెట్టి ఇట్లా చూసుకోవాలి. చూసినప్పుడు మనకు పల్సెస్ అనేది వస్తాయి అన్నట్టు. ఇట్లా పట్టుకొని చూసుకోవాలి, రైట్. ఇవి 3 కండిషన్స్ లేనప్పుడు ఏం చేయాలి అంటే నెక్స్ట్ సేఫ్ ప్లేస్కి తెచ్చినాం, ఇవి 3 కండిషన్స్ లేవు పేషెంట్ దగ్గర. నెక్స్ట్ ఈ పర్సన్ ఎవరో మనకు తెలుసు, ఇప్పుడు ఏం పేరు, తనీష్. ఈ పర్సన్ మనకు తెలుసు, మనకి ఇంటి పక్కన ఉన్న వాళ్ళు తెలుస్తుంది. మనం ఎటైనా జర్నీకి వెళ్ళినప్పుడు లేకుంటే వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇన్ కేస్ కొంచెం దూరంలో ఉన్నప్పుడు మనకు తెలియని పర్సన్ ఉంటారు. సో తెలియని పర్సన్ ఉన్నప్పుడు ఏంటి అంటే ఇట్లా తట్టాలి 2 సార్లు గట్టిగా.
ఇట్లా తట్టేసి వాళ్ళు ఎవరు ఉంటారో, మేడం ఉంటే మేడం, గర్ల్ అయినా అమ్మాయి అయినా ఆంటీ అయినా ఎవరైనా ఉంటే సేమ్ అట్లనే ఆంటీనో ఏంటో ఒకటి హలో సార్ హలో సార్ అని గట్టిగా అనాలి అన్నట్టు. సో మనం పిలిచేది వాళ్ళకు గట్టిగా తడుతున్నాం అంటున్నాం కదా, సో ఏమైనా కాన్షియస్, దీన్ని హీల్ అంటారు అన్నట్టు. ఇది ఆ సెంటర్ పాయింట్ దగ్గర వచ్చేటట్టు చూసుకోవాలి. వచ్చేసి దీన్ని ఇట్లా పెట్టేయాలి, మీద నుంచి ఇట్లా పెట్టాలి డామినెంట్ హ్యాండ్ని. సో ఇట్లా పెడతాం కదా, దీన్ని ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి పైన చేయి ఉంది కదా, ఈ ఫింగర్స్ మధ్యలో నుంచి పోయి ఇట్లా ఇట్లా ఇంటర్లాక్ చేయాలి. ఇంటర్లాక్ చేసి ఇట్లా ఉంది కదా, ఇట్లా కంప్రెషన్స్ ఇవ్వాలి అన్నట్టు. కంప్రెషన్స్ ఇచ్చినప్పుడు ఇట్లా పోవద్దు, ఎల్బో ఉంది కదా, ఎల్బో నుంచి ఇట్లా పోవద్దు, రైట్? ఇట్లా కంప్రెషన్స్ ఇస్తున్నాం కదా, ఇచ్చినప్పుడు ఈ షోల్డర్ దగ్గర పైనకి కిందికి అనాలి. ఇక్కడ ఇది టైట్గా ఉండాలి, ఇది పైనకి కిందికి ఇట్లా ఉండాలి, రైట్? ఇట్లా ఇస్తున్నాం అంటే ఏం కాదు. సో ఇట్లా ఉంటాం కదా, ఇట్లా అనాలి, రైట్? నాది మూమెంట్ ఎక్కడ ఇక్కడ అవుతుంది కదా, ఇక్కడ ఏమైనా అవుతుందా? అవ్వట్లేదు. సో మనం చేసినప్పుడు కూడా ఇట్లా అవ్వాలన్నట్టు, ఇట్లా, రైట్? అట్లా అట్లా అయినప్పుడు ఎంత లోపలికి వెళ్ళాలి, ఎన్నిసార్లు చేయాలి? సో ఇట్లా చేసినప్పుడు 100 నుంచి 120 టైమ్స్ చేయాలన్నట్టు మనం కంప్రెషన్స్ ఇట్లా, రైట్? 2 ఇంచుల నుంచి 2.4 ఇంచెస్ వరకు అలా వెళ్ళాలి డెప్త్. సో ఇట్లా ఒకసారి లోపలికి వెళ్ళింది కదా, వెంటనే మళ్ళీ రిలీజ్ చేసేయాలి, మళ్ళీ పైన వచ్చేస్తుంది, రీకాల్ అవుతుంది, మళ్ళీ అలా లోపలికి అలా 2.5 ఇంచెస్. సో అలా ఎన్నిసార్లు 100 నుంచి 120.